కార్యకర్తల సంక్షేమం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ మాజీ అధ్యక్షుడు గుండుబోగుల్ నాగు అన్నారు మంగళవారం ఆయన తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా నాగు తన భవిష్యత్ రాజకీయ కార్యాచరణ గురించి వివరించారు తాడేపిలవడంలో వైసీపీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు వైసీపీ తాడే నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చవలసిన అవసరం ఉందని ఈ అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు ప్రస్తుత ఇన్ఛార్జ్ వ్యవహార శైలి పట్ల కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని అన్నారు రాజకీయ నేతలు బాధ్యతగా వ్యవహరించాలని ప్రజల కష్టాలను తీర్చాలు గాని పీడించకూడదని ఆయన అన్నారు వైసీపీని బలోపేతం చేయడానికి అధిష్టానం ఏ బాధ్యత అప్పగించినా నిస్వార్థంగా పనిచేస్తానని నాగూ తెలియజేశారు తాడేపల్లిగూడెం పట్టణానికి నియోజకవర్గానికి సంబంధించిన పాతికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే తాడే పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున పాతికేయ మిత్రులతో కలిసి నాకు రాజకీయ నేపథ్యంలో సంగతి అందరికీ తెలుసున్నదే దాని ధర్మిలా అందరితో కొంచెం మాట్లాడాలి అనే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయటం అయింది అందరికీ తెలుసు అయినా నా అదృష్టం అతి చిన్న వయసులో ఈ తాడేపల్లిగూడెంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పూర్తిస్థాయి రాజకీయాల్లో ఉన్నాను పెద్దలో ఆనాటి మరి తిరుగులేని నాయకుడు ఈల ఆంజనేయులు గారితో పోటీ చేస్తంతో నా రాజకీయ నేపథ్యం స్టార్ట్ అయింది దరిమిళ ఆంజనేయులు గారు ఈలి సత్యనారాయణ గారు ఎర్ర నారాయణ స్వామి గారు బోళ్ల బులురావయ్య గారు అటువంటి పెద్దలతో కూడా నేను రాజకీయాల్లో పనిచేస్తాం జరిగింది దాంతోడుగా ఎటువంటి నాయకులతో అయినా సరే నా యొక్క గౌరవ మర్యాదను కాపాడుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ సుమారు నలభై ఐదు సంవత్సరాల మట్టి కూడా ఈరోజు వరకు కూడా మరి రాజకీయాల్లో కొనసాగుతూ గౌరవం దగ్గించుకుంటూ మీ అందరికీ తెలుసు నేను ఎక్కువగా అస్తమానం అనుకుంటూ ఉంటాను నా పూర్వసన సుకృతం ఆ రోజున అతి చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చానంటే నా స్నేహితులు ఆ రోజున నాకు అన్ని విధాలుగా అండగా నిలబడి ఒక మేను పర్వతంతో నేను ఢీకొన్నానంటే దానికి కారణం నా మిత్రులు రాజకీయంగా నాకు సపోర్ట్ చేశారు వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈరోజు వరకు కూడా చిన్న తప్పు కూడా చేయకోకుండా ఎవరు నా దగ్గరికి వచ్చినా ఏ కార్యక్రమం అయినా సరే అలాగే ముఖ్యంగా ఈ యొక్క కుటుంబ ఇబ్బందులు ఏదైనా ఉంటే భార్య భర్తలు కూడా నేను కూర్చోబెట్టి నా భార్య నేను కూడా కూర్చోబెట్టి చేసుకుంటూ ప్రజల్లో గౌరవం పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఉంటాయి రకరకాల వ్యక్తులు వస్తూ ఉంటారు రకరకాలుగా చేస్తూ ఉంటారు నేను ఆనాడు టీడీపీలో పనిచేసిన తర్వాత కొన్నాళ్ళు కాంగ్రెస్లో పనిచేసిన ఇవాళ సుమారు పది సంవత్సరాలు మట్టి వైసీపీలో చేసిన వైసీపీ పార్టీ నుంచి మాత్రం నాకు నేను ఊహించిన స్థాయిలో నాకు గౌరవం దక్కింది టౌన్ ప్రెసిడెంట్గా పది సంవత్సరాలు చేశాను అలాగే నా భార్యకి మార్కెట్ యార్డు చైర్మన్గా ఇవ్వటం జరిగింది అలాగే నాకు అన్నద అన్నవరం దేవస్థానం బోర్డు డైరెక్టర్గా కూడా ఇవ్వటం జరిగింది అలాగే బలసమ్మ తల్లికి అదృష్టం నేను ఎప్పుడు కూడా నన్ను ఎవరో వలసలమ్ గుడికి ఎవరెవరు మేనేజ్మెంట్ చేసినా ఎప్పుడు కనీసం సీనియర్ పొలిటీషియన్గా కొబ్బరికాయకోట తక్కు కూడా నన్ను కాకేసిన దాఖలాలు లేవు అటువంటిది బోర్డు నెంబర్గా నన్ను వేసి ఆనటువంటి పరిస్థితిలో నాకు ఆ అమ్మ అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు జరిగి కల్పిస్తూ జరిగింది అలాగే ఏ వ్యక్తి వైఎస్ఆర్సిపి అనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించి ఈ తాడే నాయకులు అందరూ కూడా వైసీపీలో ఎప్పుడైతే ఒక నాయకుడి యొక్క ఆధ్వర్యంలో చేరాము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే కష్టించి పనిచేస్తూ నాకు అదృష్టం ఏంటంటే ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా నేను అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో నేను నా సశక్తితో నిర్మించడం కూడా జరిగింది అది నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను అయితే జరిగిన పరిణామాలు అవున జరుగుతున్న రోజుల్లో ఉన్నాయి రాజకీయాలు వికృత శాస్త్రకి వెళ్ళిపోతున్నాయండి ఇల్లుపోయి నిజంగా నాలాగా ప్రజల కోసం పనిచేయాలి మంచి కోసం పనిచేయాలి ఉపకారం కోసం అన్న వాళ్ళకే బాధ కలిగే రోజులు కూడా వచ్చినాయి నేను ఈ తాడేపల్లిగూడి నియోజకవర్గం సంబంధించి ఏ రాజకీయ పార్టీ నాయకుడిగానే సరే ఒకటే చెప్తున్నా రాజకీయం అంటే బాధ్యత అనేక రకాల మనుషులు మందులు మను మనుషులు వస్తూ ఉంటారు మన దగ్గరికి ఏదన్నా కుటుంబ వ్యవహారం ఉండొచ్చు కొడుకు జాబ్ అని ఉండొచ్చు లేకపోతే బిజినెస్ సబ్జెక్టులో ఏదైనా ప్రాబ్లం రావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు గవర్నమెంట్ హాస్పిటల్ డిపార్ట్మెంట్ వచ్చు ఎంఆర్ఓ డిపార్ట్మెంటు ఇవన్నీ సమస్యల మీద నాయకుడిగా ఎప్పుడైతే ఎదిగాడో ఒక వ్యక్తి ఆ నాయకుడి దగ్గరికి వందలాది మంది వేలాది మంది వస్తూ ఉంటారు ఎంతో ఉన్నతమైన మనసుతో ఆలోచించి ప్రజలకి సేవ చేసే వ్యవహారాలు చేసుకోవాలి తప్ప వాళ్ళని ఇబ్బంది పట్టే పరిస్థితులు ఉండకూడదు అటువంటి నా దురష్ట కూడా అనుకుంటున్నాను అటువంటి పరిస్థితులు కూడా నేను చూశాను ప్రజలు వస్తే వాళ్ళని పీడిస్తాం కూడా నా కళ్ళతో నేను చూసి అలాగే మనం మాట్లాడే పరిస్థితులు అనేది మౌనంగా కూడా నేను ఉండటం జరిగింది ఆ ధర్మంలో నేను ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ తొమ్మిది నెలలు కూడా మౌనంగా ఉండ కారణం ఏంటంటే ఏంటి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చేసి ఆలోచించి ఆరోగ్యంగా కూడా కొంచెం కుందుడు కుదుడుపడి సరే నన్ను గౌరవించిన పార్టీలోనే నేను సేవ చేయాలి అనే ఉద్దేశంతో తాడే పట్టణంలో అవనుండే నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు అవనుండే వైఎస్ఆర్సీపీ పరిస్థితులు ఉన్నాయి ఏం జరుగుతుంది ఎక్కడ ఏం జరుగుతుంది ఎక్కడ లోపాలు ఉన్నాయి ఏ నాయకుల్లో లోపల ఉంది అని చెప్పి అధిష్టాన వర్గానికి చెప్పి పార్టీ లోపాలన్నీ సరిచేయండి అని కోరుకుంటా నేను సిద్ధంగా బహుశా ఈ వారంలోనే నేను ముందుకెళ్తా కూడా నిర్ణయం తీసుకున్నాను నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను తాడేపెళ్ళిగూడెం పట్టణంలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా చెప్తాను నేను నిప్పు కణికలు నాకు తెలుసుండి ఈ పది సంవత్సరాల్లో కూడా ఏ కార్యకర్త ఈ ఇటువంటి పొరపాటు చేశాడు ఈ పొరపాటు చేసి ఈ పోలీస్ స్టేషన్ కేసుకెళ్ళాడు అన్నది కూడా ఎక్కడా చూసుకుండా ముందుకు రావడం జరిగింది అటువంటి కార్యకర్తలు కూడా కొన్ని సందర్భాల్లో అన్యాయాలు జరిగినటువంటి వాసం ఈ పార్టీ పట్టణ అధ్యక్షుడు కూడా నేను ఒప్పుకుంటున్నాను అటువంటి పరిస్థితులన్నీ కూడా భవిష్యత్తులో సరిదిద్ది కార్యకర్తలకి న్యాయం జరిగేదట్టు ప్రజలకు కూడా ఎక్కడ ఇబ్బంది కలిగేటట్టు అటువంటి నాయకత్వాన్ని కూడా తాడే పెళ్లి కూడా ఇవ్వాలనే అధిష్టానం కూడా నేను స్వయంగా వెళ్ళి కోరుతాను ఇంకో విషయం కూడా చెప్తున్నా ఎప్పుడూ కూడా ఈ పదివేళ్ళలో నేను ఎప్పుడూ అమరావతి తడుపు తట్టిన తలుపు తట్టిన పరిస్థితులు నాకు లేవు అవసరం కూడా నాకు రాలేదు కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా నాయకులు ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్తాను విషయాలన్నీ చెప్తాను పనిచేస్తాను అలాగే ఈ మధ్యన కొన్ని వార్తలు కూడా చూస్తున్నాను ఇక్కడ పత్రికా ప్రతినిధులు ఒక ముప్పై మంది దాకా ఉన్నారు వాళ్ళు వాళ్ళ పత్రికగా కావున ఉండే వాళ్ళ భావాలు అవున అన్ని జాగ్రత్తగా ప్రజల్లో ఏం జరుగుతుందన్నది తెలుసుకుని వాళ్ళు న్యూస్ చెప్తూ ఉంటారు దానికి తెలుగుదేశం నాయకుడు నచ్చలేదు వైసీపీకి నాయకుడు నచ్చలేదు జనసేన నాయకుడు నచ్చలేదు అని చేత ఏదో మనం అధికారంలో ఉన్నామని ఏదో కేసులు ఇట్టేస్తాం అవి కూడా ఈ మధ్యలో అక్కడక్కడ వినపడుతున్నాయి అవి కూడా చాలా తప్పు ఇది అలాగే నిన్న ఇవాళ ఏదో మాట విన్నారు ఎక్కడో బిల్డింగ్ కట్టేస్తుంటే ఎవరికి తెలియకోకుండా ఎమ్మెల్యే కూడా తెలియకోకుండా ఓ పాతి లక్షలు ముప్పై లక్షలు లాగేశారు దాన్ని వెంటనే తతంతా పెట్టి ఆ ఎమ్మెల్యే క్యాక్లేసి గుట్టలెడ్ది తిప్పుతారా ఏమనుకుంటున్నారని చెప్పి ఆ డబ్బు కూడా రిటర్న్ ఇచ్చేసినట్టు తెలిసింది అది అటు మంచి రోజులు కూడా కావాలి ఏ పార్టీ అన్న తర్వాత సంగతే అటువంటి స్వచ్ఛంగా చేసే స్వచ్ఛమైన మనుషులు కూడా రాజకీయాల్లోకి రావాలి ఆ భావన ఆ విధానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను ఏంటంటే నేనున్నాను నాది నా లారీ ఫీల్డ్ యాభై ఏడు సంవత్సరాల మట్టి లారీ తిప్పుతాయి అరవై ఐదేళ్ళ వయసున్నది అరవై ఆరు ఏళ్ళ మట్టి లారీ యాభై ఆరు ఏళ్ళ మట్టి లారీ తిప్పుతున్నా నా తల్లి అంత నా లారీ అంతే నాకు ఈ రోజుకి లారీలు ఉన్నాయి డైలీ నాలుగు వేల మూడు వేలు తప్పే నా స్థాయికి నాకు చాలు హ్యాపీగా వెళ్ళిపోతుంది ఈ స్థాయికి వచ్చానంటే లారీయే ఇలా కూడు గుడ్డ అలాగా ఎవరి స్థాయి వ్యాపారాలు వాళ్ళకు ఉంటాయి రాజకీయ నాయకుడికి ప్రజల జోలికి వెళ్ళకోకుండా ప్రజలకు ఏ కార్యక్రమం వచ్చినా పెట్టేటట్టు అలాగే మన కోసం పనిచేసే కార్యకర్తలు ఎన్నో పనులు కూర్చు ఓచుకుని ఆడ రోజు ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఐదు వందలు అవుతే ఆ పని మానేసి మన కూడా తిరుగుతున్నాడంటే మరి ఆడిని ఏరాబాబు ఏంటి పరిస్థితి అని కూడా అని చూడాల్సిన పరిస్థితి నేను విజయనగరంలో చూశాను అటువంటి పరిస్థితులు అది ఎలా కుదుర్ది ఎలా పోషించుకోవడానికి పిల్లనని విజయనగరంలో ఇంకా చెప్పాలంటే బొత్స సత్యనారాయణ గారి దగ్గర చూశాను నేను ఎనభై ఎనిమిది నుంచి అంత నిజాయితీగా కార్యకర్తలను చూస్తాం అది కావాలి నేను ప్రతి రాజకీయ పార్టీ నాయకుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీ కూడా తిరిగే కార్యకర్తలని ప్రేమించండి గౌరవించండి వాళ్ళ ఆర్థిక పరిస్థితులను చూసి వాళ్ళకు కూడా మీరు సరైనటువంటి విధానంతో పనిచేసే తప్ప అంతే తప్ప ఆడు బానిస మనకే మన కూడా తిరుగుతాడు మనం చూసి ఆడు ఎక్కడ భూమి మీద అవుతుంది అనే పరిస్థితులు దయచేసి లేకుండా

CBSE curriculum give your child the edge with our IIT and NEET foundation programs from grade 6 onwards designed to spark a love for science and maths from an early age step into the future with DigiClasses, where learning is smart interactive and fun we believe in holistic development blending academics with art and craft music both vocal and instrumental and much more Experience world-class education in our fully air-conditioned classrooms and hostels. All within a sprawling 12 acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony international delhi public school padi Gudam a future ready campus for future ready leaders enroll today where learning meets excellence